చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండలంలో తాసిల్దార్ రవికుమార్, ఎంపీడీవో మోహన మురళి ఆధ్వర్యంలో గురువారం ఓటర్ల దినోత్సవ సందర్భంగా విద్యార్థులచే రహదారుల మీదుగా ఘనంగా ర్యాలీ నిర్వహించి గాండ్లమిట్ట కూడలిలో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎంపీడీవో మోహన్ మురళి, తాసిల్దార్ రవికుమార్ మాట్లాడుతూ భారతదేశంలో ప్రతి మనిషి విలువను తెలియజేసేది ఓటు మాత్రమేనని, ఆ ఓటు హక్కును ప్రతి ఒక్కరూ నిస్వార్థంగా వినియోగించుకొని సరైన పాలకులను ఎంచుకోవాలని, తద్వారా నిస్వార్థ రాజకీయ నాయకులను ఎంచుకొని దేశ భవిష్యత్తుకు దోహదపడొచ్చన్నారు. 18 వయసు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు పొంది తమ ఓటు హక్కుతో మంచి నాయకులను ఎంచుకునే సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ విజయ్ కుమార్, ప్రభుత్వ జూనియర్ కళాశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.